ఎందుకు కొంచెం పెద్ద అంటే ఇచ్చుగా.
నా స్వీట్ తింటే అన్నం తినవు.
అవునా? స్వీట్ తిన్నా అన్నం తింటాం మనం. బాగుంది. మరి ఏం చీమలు పట్టలేదుగా, బాగానే ఉందిగా.
తిను.
ఖుషి పుట్టినరోజు వీడియో అండి ఇది. ఇది ఎప్పటి నుంచో 2 సంవత్సరాలు అవుతుందండి. ఇవి మామూలుగా బర్త్డే అయిపోయి, కానీ అతను కొంచెం బిజీగా ఉండటం వల్ల, అతను వేరే ఊర్లో అతనికి హెల్త్ బాగోపోవటం వల్ల అయితే వీడియో అయితే ఇవ్వలేదండి. రీసెంట్గా అయితే ఇచ్చారండి. మొత్తం పెడదామంటే సాంగ్స్ ఉన్నాయండి, మళ్ళీ కాపీ రైట్ పడితేనైతే కొంచెం చూపిస్తున్నాను. మొత్తం పెడతానికైతే ట్రై చేస్తానండి. ఒక వీడియో సపరేట్గా ఏదైనా మ్యూజిక్ యాడ్ చేసి అయితే పెడతానండి. ఉడికింది కూర. ఏ రుద్దేగా? ఆ, ఆ. అది కలర్ డల్ అయిపోయిందిలే బాగా. ఇంకోసారి ఇంకోసారి రుద్దాలి ఈ టైల్స్, మొత్తం డల్ అయిపోయింది. అవును, శనివారం బుడ్డి బర్త్డే. ఏం సెట్ అవ్వాలా? అది అట్లా ఉట్లాగు. అది లేపు, వెనకాలది లేపు.
లేపే ఉంది.
లేపే ఉందా? Very good.
మబ్బు అయితే లేదండి. 4-5 రోజుల నుంచి అలా సూర్యుడు వస్తున్నాడు. ఏదో రాకెట్ వెళ్ళినట్టుంది. బాగుంది వెదర్. ఉన్నాయా? బాగానే ఉన్నాయా? తీసుకురావాలా?
పిల్ల లెగిసింది ఇల్లు.
లేచిందా? పనికి అయితే వెళ్తున్నానండి. పని మా ఫ్రెండ్ అయితే ఈరోజు రాలేదు. మా ఫ్రెండ్ అయితే రాలా ఈరోజు, రేపు వస్తా అన్నాడు. ఈరోజు అయితే నేను ఒక్కడిని అయితే పనికి వెళ్తున్నాను. ఇవన్నీ పొలాలండి. మొన్నటి దాకా అయితే ఇన్ని చెరువులు, ఇప్పుడు అయితే కొంచెం ఎండలు వస్తుంది కదా, అంతా తగ్గిపోయింది. ఇదిగో సూర్యుడి గారి మొహం మీద తగులుతుంది చటా చటామని. ఇలాంటి పొలాల్లో వేస్తున్నారు నాట్లు. సరే, పనికాడికి అయితే వెళ్ళిపోదాం. వైట్ కలర్ అయితే వాళ్ళ ఇంటికాడ అయితే తీసుకున్నాం. అంటే వాళ్ళు ఇక్కడ ఉండరు కదా, ఇంటి వాళ్ళు వేరే చోట ఉంటారు. ఆ ఇంటికాడ తీసుకున్నాం. అదే బిల్డింగ్. ఇదండి పార్కింగ్ టైల్స్. ఇప్పుడు ఇది మొత్తం టైల్స్ వేస్తారు. ఇటు నుంచి ఇటు దాకా టైల్స్ వేసేస్తారండి. ఇప్పుడు చూసారా, ఇట్లా ఉంటుంది.
ఈ రోపులన్నీ రాయల్ ప్లే డిజైన్లు వేయాలండి. ఈ రోపు, ఈ సైడ్ రోప్ ఉంది కదా, ఈ side rope royal play design వేస్తాం. వీటికేమో జాయి లాగాలి ఈ దర్వాజకి. ఇది ఒక డిజైను. ఇదేం కిచెను మొత్తం. అదే మన పని బట్టలు ఆరేసాం. ఇదేమో పాలిష్ కొట్టే మిషన్ అండి. కింద ఈ మార్బుల్ ఉంది కదా, ఇది మామూలుగా అది తిరుగుతూ ఉంటుంది కింద, తెలిసే ఉంటుందిలే, తెలియని వాళ్ళు చూస్తున్నాను. అయితే కొంచెం షార్ప్ బాగా నునుపు వచ్చేసింది బండ. ఈ టైప్ వచ్చింది, గ్రానైట్ అంత ఫినిషింగ్ వచ్చింది పాలిష్ కొట్టినాక. షర్ట్ ఒకటే తెచ్చుకున్నాను. ప్యాంట్ అయితే నిన్న పనికాడ ఎక్కడ పెట్టాను ఆరిద్దని. షర్ట్ అయితే ఇంటికాడ ఒకటి పడేసి ఒకటి తీసుకొచ్చాను. ఇది పాలిష్ డోర్ అండి, దీనికి కూడా పాలిష్ చేయాలి. ఇదిగో ఇదంతా చెక్కుడు డోరు. డోర్ బాగుంది కదా డిజైను. సరేనండి, మరి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ అంటే సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. బ్లేడ్ తీసుకొని ముందు అదైతే ఓపెన్ చేద్దాం. ఇదైతే ఓపెన్ చేద్దామండి. వైట్ కలరు, ఈ కలర్ అయితే గ్రిల్స్కి వేయాలి. ఎక్కడంటే ఇదైతే దేవుడి గోరు. ఇదిగోండి ఈ గ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ గ్రిల్స్ అన్నిటికీ ఇప్పుడు మనం వైట్ వేస్తున్నాం. పుల్ల తీసుకొని అయితే కలపాలి.
ఇప్పుడు గిల్స్కి అయితే మనం వైట్ వేస్తామండి. పనికాడ అయితే ఎవ్వరు లేరండి, ఓనర్ కూడా లేడు. ఓనర్ వాళ్ళు ఇక్కడే ఉంటారులే, పక్కింట్లో అద్దె వాళ్ళ ఇల్లు ఇంకో చోట ఉంది, అక్కడ ఉంటారు. ఇక్కడికి వస్తూ ఉంటారు. టైల్స్ వాళ్ళు అయితే ఇంకా రాలేదు. అండి సంగతి. పెయింట్ అయితే వేస్తున్నాను గ్రిల్స్కి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, బాయ్.